టుడే అయితే మీకైతే ముక్క పచ్చడి ఎలా పట్టాలో చూపిస్తాను. మనకైతే ప్రిపేర్గా అయితే మనకైతే కాయలు అయితే దోరగా ఉండకూడదు, ఇట్లా పచ్చిగా ఉండాలి. ఇలా ఉన్న కాయలే నిల్వ ఉండడానికి అయితే పచ్చడి అయితే ఎక్కువ రోజులు అనేది వస్తుంది. మనం ఈ వీడియోలో అయితే ఎన్ని కాయలు తీసుకున్నాము, ఎన్ని ముక్కలు పట్టాయి, ఎంత కారం పడుతుంది, ఎంత మసాలా పడుతుంది అనేది ఈ వీడియోలోనైతే క్లియర్గా మీకైతే చూపిస్తాను. లాస్ట్ ఎండ్ వరకు అయితే చూడండి. అలానే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. అలానే లైక్ కూడా చేయండి.
మామిడికాయలని
అయితే ముక్కలు కట్ చేయాలంటే మనకైతే సపరేట్గా కత్తిపీట అనేది ఉంటుంది. మనకైతే కత్తిపీట ఇది 350 రూపీస్కి దొరుకుతుంది. మనకైతే కత్తిపీట అనేది ఈ రకంగా ఉంటుందండి.
మనమైతే
మామిడికాయనైతే 4 పీసుల కింద చేయొచ్చు, అలానే 6 పీసుల కింద అయినా కట్ చేసుకోవచ్చు. నేనైతే 6 పీసెస్ కింద కట్ చేస్తున్నాను, ఎందుకంటే మామిడికాయ సైజ్ అయితే కొద్దిగా పెద్దగా ఉన్నది కనుక నేనైతే 6 పీసెస్ అయితే కట్ చేస్తున్నాను. 4 పీసెస్ కూడా కావాలనుకుంటే 4 పీసెస్ అయినా కట్ చేసుకోవచ్చు. కత్తిపీట అనేది ఇట్లా కట్ చేసేటప్పుడు హ్యాండ్స్ అనేది చాలా జాగ్రత్తగా మీరు కట్ చేసుకోవాలి, లేదంటే ఇవి బోన్స్ కూడా కట్ అయిపోతాయి. ఈ కత్తిపీటతో అయితే మీరు చాలా జాగ్రత్తగా అయితే పని చేయవలసి ఉంటుందండి. ఆల్మోస్ట్ అయితే మనమైతే ముక్కలను అయితే పర్ఫెక్ట్గా మనకు నచ్చిన సైజులో అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత అయితే మనకైతే ముక్కలు అయితే ఇంతవరకు వచ్చాయి చూడండి. ఇవైతే చాలా ఫ్రెష్గా ఉన్నాయి చూడండి. మనకైతే ఈ టెంక లోపలైతే కొద్దిగా పీచ్ అనేది ఉంటుంది. వీటిని అయితే మొత్తం చాలా నీట్గా ఉంచుకోవాలి. ఎట్లా అనేది మీకైతే చూపిస్తాను. ఈ గుడ్డతో అయితే, పొడి గుడ్డతో అయితే మనమైతే తడిగా ఉన్న ముక్కల్ని అయితే మొత్తం నీట్గా ఉంచేసుకోవాలి. మొత్తం తడి అనేది పీల్చేంత వరకు అయితే గుడ్డతో ఇట్లా తుడుచుకుంటా ముక్కల్ని అయితే సపరేట్ చేసుకుంటా ఇవి పక్కన పెట్టేసుకోవాలి. ఇట్లా పక్కన పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ వరకు అయితే ముక్కల్ని అయితే ఒక నార్మల్ ప్లేస్లోనే మనమైతే ఇట్లా ఎండబెట్టేసుకోవాలి. ఎండ అనేది ఎండ కాకుండా జస్ట్ నార్మల్ మన గదిలో మనకైతే ఇప్పుడు మనమైతే ఆవపిండి కూడా 2 గ్లాసెస్ అయితే యాడ్ చేసుకోవాలి. ఫ్లేవర్ కోసం అయితే మీరైతే జీలకర్ర మెంతిపిండి అనేది చిన్న గ్లాసులో అయితే 2 గ్లాసెస్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఇవైతే మామిడికాయలు అయితే మనకైతే 40 కాయలండి. ఈ 40 కాయలకైతే మనం ముక్కలు కట్ చేస్తే మనకైతే ఇన్ని దాకా వచ్చాయి. వీటికైతే ఖచ్చితంగా 2 కేజీల కారం అయితే పడుతుందండి.
ఈ మామిడికాయ
ముక్కలకైతే ఉప్పు, కారం, అలానే ఇప్పుడు దాకా మనం కలిపిన మసాలా పొడి మొత్తం బాగా కలవాలంటే బాగా మిక్స్ చేయాలండి. ఇట్లా మొత్తం కచ్చాబిచ్చా మొత్తం కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత అయితే మనమైతే లైట్ లైట్గా కొన్ని ముక్కలను అయితే తీసుకొని వాటిని అయితే ఆయిల్లో ముంచి జాడీలో అయితే యాడ్ చేసుకోవాలి. మనకైతే ముక్కలు అయితే ఈ విధంగా అయితే చక్కగా కలిసిపోనియండి. వీటిని అయితే మనమైతే ఆయిల్లో ముంచి మనం జాడీలో వేసుకోవాలి.
మొత్తం
మొత్తం ఒకసారి కాకుండా కొన్ని కొన్ని ముక్కలను అయితే ఇట్లా కలిపేసుకొని కొన్ని కొన్ని జాడీలోకి అయితే సపరేట్ అయితే చేసుకోవాలి. ఇట్లా చేసుకున్న తర్వాత లాస్ట్లో అయితే వెల్లుల్లి అనేది యాడ్ చేసుకొని ఇంకా నూనె అయితే ముక్క మునిగేంత వరకు అయితే మనము ఇట్లా నానబెట్టేసుకుంటే మనమైతే 3 డేస్లో అయితే పచ్చడి అనేది మనకైతే రెడీ అయిపోతుందండి. మనమైతే టేస్టీ టేస్టీగా ఊరగాయ పచ్చడి అనేది తినే.